Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ రోజు నుంచి మనకి 40 దినాలు మనము లెంట్ డేస్ అనవ్వండి, ఇంక లేదంటే చర్చ్లో 40 దినాలు ఎలా కూడుకుని దేవుని వాక్యాన్ని ధ్యానం చేయడం కానివ్వండి, ఉపవాస దినాలు అనండి. సో ఏదో విధంగా మనం ఈ విధంగా 40 దినాలు యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో మన కొరకు ఆయన మరణించి త్యాగం చేసిన విధానాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఈ 40 దినాలు మనము జరుపుకుంటూ ఉంటాం. అయితే యేసుక్రీస్తు ప్రభువారు అప్పుడు మన కోసం ఆయన ఏం చేశారు అని ఫిలిప్పీలు రాసిన పత్రిక 2వ అధ్యాయము 7వ వచనం నుండి 6వ వచనం నుండి మనం చూసినట్లయితే, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకుని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణం పొందునంతగా, ఆయన శిలువ మరణం పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. సో యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు చేసిన కార్యాలు, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడు, కానీ మన కొరకు ఆయన మానవ స్వరూపమును ఆయన ధరించి ఉన్నారు. దేవునితో ఉండవలసినంత వ్యక్తి, దేవునితో సమానముగా ఉండవలసిన వాడు విడిచిపెట్టి, అంటే దాన్ని విడిచిపెట్టడం నాది తనకంత గొప్ప భాగ్యమని ఎంచుకోలేదు. సో తన్ను తాను తగ్గించుకుని మన మధ్యకు లేదంటే భూమి మీదకి ఆయన దిగివచ్చి ఉన్నారు. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి మనుష్యుల పోలికలో పుట్టి ఉన్నాడు. ఆయన ఒక ఉన్నతమైన సర్వ అధికారము కలిగిన వాడై ఉండి దాసుని స్వరూపమును ధరించుకుని తన్ను తానే రిక్తునిగా ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నారు. అంతేకాదు, ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణము పొందునంతగా, అనగా శిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొని ఉన్నారు. చూడండి, ఈసారి యేసుక్రీస్తు ప్రభువారు మన కోసం ఏం చేశారు అంటే, తండ్రి ప్రక్కన ఉన్న స్థానాన్ని, ఆ సింహాసనం దగ్గర కుడి ప్రక్కన కూర్చున్న ఆయన మన కొరకు దిగి వచ్చి ఉన్నారు. మానవ స్వరూపాన్ని, దేవ స్వరూపాన్ని విడిచిపెట్టి మానవ స్వరూపాన్ని ఆయన కలిగి ఉన్నారు.
మరి రిక్తునిగా ఆయన చేసుకుని ఉన్నారు. అయ్య బాబో, నా తండ్రి దగ్గర నేను కూర్చోవడం నాకు గొప్ప భాగ్యం కదా, దాన్ని ఎలా విడిచిపెట్టుకుంటాను అని అనుకోలేదు. సో ఆయన తన్ను తాను తగ్గించుకున్నారు. వినయముతో విధేయతతో మన కొరకు ఈ లోకానికి ఆయన దిగి వచ్చి ఉన్నారు. ఆయనకున్న స్థాయిని ఆయన విడిచిపెట్టి ఉన్నారు. సో మన కొరకు ఆయన ఎన్నో ఉన్నతమైన విషయాలన్నిటిని కూడా విడిచిపెట్టి రిక్తునిగా, దీనునిగా, మానవునిగా ఈ లోకానికి ఆయన వచ్చి ఉన్నారు. మరి అసలు అలాంటి స్థాయిని విడిచిపెట్టి వచ్చిన యేసయ్య కొరకు అసలు మనమేమి చేస్తూ ఉన్నాం? అసలు సిలువేయబడటం అంటే అసలు మనమేం చేస్తూ ఉన్నాం? ఆయన మన కొరకు ఆయన అంత త్యాగం చేసి లోకానికి వచ్చి ఉన్నారు కదా. మనలో అసలు సిలువ వేయడం అంటే ఒక విశ్వాసి క్రీస్తు కొరకు సిలువేయబడాలి, లేదంటే క్రీస్తు కొరకు మన సమస్తాన్ని కూడా విడిచిపెట్టాలి అంటే అసలు అర్థం ఏంటి అంటే, ఒక విధంగా సిలువేయడం అంటే యేసు ప్రభును చంపేశారు కదా. అంటే ఇప్పుడు మనం చేయవలసింది ఏంటి అంటే మనలో ఉన్న పాత స్వభావము చంపబడాలి. గర్వం, అహంకారం, లోక కోరికలు, అవిధేయతలు, స్వనీతి, వీటన్నిటిని కూడా మనము తిరస్కరించాలి. ప్రతికూల ప్రవర్తనలకు వ్యతిరేకంగా మనం చురుగ్గా పోరాడేవారిగా ఉండాలి. దైవ చిత్తానికి మనలను మనము అర్పించుకోవాలి. స్వచిత్తాన్ని మనము విడిచిపెట్టాలి. ఇదే సిలువేయడం అంటే. ఇంకా ఎన్నో విషయాలు ఉంటాయి, కానీ కొన్ని విషయాలు మీ ముందు ఉంచుతూ ఉన్నాను. మనం యేసుక్రీస్తు ప్రభువారు సిలువేయబడ్డారు, మన కొరకు ఎన్నో త్యాగం చేశారు. ఆయనకి ఏదైతే ఉన్నతమైనవిగా ఉన్నావో వాటన్నిటినీ కూడా ఆయన విడిచిపెట్టకూడని భాగ్యమనని ఎంచుకోలేదు. మన కొరకు సమస్తాన్ని కూడా విడిచిపెట్టి లోకానికి వచ్చి ఉన్నారు. మరి యేసు కొరకు మనం ఏం చేస్తూ ఉన్నాం? యేసు కొరకు మనం ఏమి విడిచిపెడుతూ ఉన్నాం? మనం విడిచిపెట్టకుండా ఇంకా ఒకవేళ మనం ఉపవాసం ఉంటూ చర్చికి వెళుతూ 40 దినాలు మనం ఎంతో చక్కగా రెగ్యులర్గా చర్చికి వెళ్ళడం వలన అది సరైన ఉపవాసమా? అది దేవుడు కోరుకుంటున్న ఉపవాసమా? సో మనం ఒక్కసారి దేవుని సన్నిధిలోనికి వెళుతూ ఉన్న మనము ఏ విధంగా ఉంటూ ఉన్నాము అనే విషయాన్ని పరిశీలన చేసుకుని, ఆయన మన కొరకు చేసిన వాటిలో మనము ఆయన కొరకు ఏమి విడిచిపెడుతూ ఉన్నాం, ఏమి వెంబడిస్తున్నాం అనే విషయాన్ని గ్రహించి మంచి ఉపవాసమును కలిగి దేవుని కొరకు మనం జీవించాలని కోరుతూ ఉన్నాను. ప్రార్థిద్దామా?
సకలాశీర్వాదములకు కారణభూతుడమ్మ యెహోవా పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు. నాయన, నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు మా కొరకు తండ్రి సమస్తాన్ని విడిచిపెట్టి ఉన్నారు. దేవా, మీతో కూర్చునేది గొప్ప భాగ్యమని దాన్ని విడిచిపెట్టి వస్తున్నానని ఆయన ఏమీ ఫీల్ కాలేదు. నాయన, దైవ స్వరూపాన్ని విడిచిపెట్టి మానవ స్వరూపాన్ని ఆయన ధరించి ఉన్నారు. దేవా, విధేయత చూపించి ఉన్నారు, తన్ను తాను తగ్గించుకుని ఉన్నారు. నాయన, ఇటువంటి గుణ లక్షణాలను మేమును కలిగి ఉండి నాయన చక్కగా మరి మీతో సహవాసం చేస్తూ మా యొక్క స్వరూపాలు మార్చబడినట్లుగా మీ కృపను అనుగ్రహించుమని యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.